అందరికీ నమస్కారం. వైయ‌స్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామంలో మూడు సంవత్సరాల ముక్కు పచ్చలారని చిన్నారిపై అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఎంత హృదయ విదారకమైన సంఘటన ఇది. ఇలాంటి సంఘటనలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోజు వినాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వం మనకు కల్పించింది. ఈ రోజు ఆ తల్లి ఆ జమ్మలమడుగు పాత బస్టాండ్ సెంటర్లో మాకు న్యాయం చేయాలి అని నిరసన తెలియజేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణం! మా కుటుంబానికి న్యాయం చేయండి, ఇలాంటి తప్పుడు పని చేసిన దుర్మార్గుడికి అలాంటి ఆలోచన కూడా రాకుండా కఠినమైన శిక్ష వేయాలి అనే తల్లి డిమాండ్ చేస్తూ ఉంది. ఇంత దారుణమైన సంఘటన జరిగినా కూడా కనీసం ఈ మంత్రులకి, ముఖ్యంగా హోంమంత్రి గారు, ఒక మహిళా హోంమంత్రి అయినా కూడా ఆమెకి స్పందించాలి ఈ సంఘటన మీద, ఆ కుటుంబం దగ్గరికి వెళ్లి ధైర్యం చెప్పాలి, భరోసా ఇవ్వాలి అనే ఆలోచన కూడా ఈ మంత్రులు ఎవరికి రాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ మంత్రులందరూ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? ఆ కడపలో మహానాడు ఏర్పాట్ల మీద దృష్టి సారించారు, దానికోసం రివ్యూలు చేస్తూ కనిపిస్తూ ఉండే పరిస్థితి ఉంది తప్ప ఇంత దారుణమైన సంఘటన జరిగినా కూడా కనీసం స్పందించాలనే ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఈ సంఘటన వెనుక కూడా ఆ దుర్మార్గుడు, ఆ కామాంధుడు మద్యం మత్తులో ఇలాంటి పని చేయడం జరిగింది. మేము ముందు నుంచి కూడా చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఉంది. ఎక్కడికక్కడ విచ్చలవిడిగా బెల్ షాప్స్ కనిపిస్తూ ఉన్నాయి, పెర్మిట్ రూమ్స్ విచ్చలవిడిగా ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము, వైన్ షాప్స్ పెరిగిపోయాయి. దీని వలన చాలా మంది మద్యానికి బానిసయి మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి వాటిని తొలగించండి అని మా వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా మొత్తుకుంటూ ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చలనం లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉండేట్టుగా కేసులు నమోదవుతున్నాయి. అంటే గంటకి మూడు నాలుగు సంఘటనలు ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే మహిళల రక్షణ ఎంత గాలిలో దీపంలో దీపంలా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హోంమంత్రి గారు చెప్పారు, కూటమి అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని. అమ్మ హోంమంత్రి గారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, ఎక్కడ ఆడబిడ్డలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారు? ఆడబిడ్డలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, కాలేజ్కి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రదేశానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా రక్షణ లేని పరిస్థితి నెలకొని ఉంది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన దిశ వ్యవస్థని ఈ రోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాశనం చేసిన పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక మహిళల రక్షణకి పెద్దపీట వేసి దిశ వ్యవస్థను తీసుకొచ్చారు. పక్క రాష్ట్రంలో ఒక మహిళకి అన్యాయం జరిగితే, ఆ మహిళ మీద అఘాయిత్యం జరిగితే అలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి జరగకూడదు అని చెప్పి ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చి దిశ చట్టాన్ని ఇక్కడ అసెంబ్లీలో ఆమోదం చేసి కేంద్రం దగ్గరికి పంపించడం జరిగింది. అది కేంద్రంలో పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఇక్కడ అమలయ్యేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంతేకాకుండా దిశ యాప్ ని తీసుకొచ్చారు, దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకొచ్చారు. అడుగడుగునా మహిళల రక్షణ కోసం పెద్ద పీట వేసిన పరిస్థితి మనం చూసాము. అంతగా మహిళల రక్షణ కోసం చర్యలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం మహిళల రక్షణ అనే దాన్ని గాలి కొదిలేసిన పరిస్థితి. అందువల్లనే రిపీటెడ్ గా ఇన్ని సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. ఆడబిడ్డలు గాని చిన్నారులకు గాని కనీసం రక్షణ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు అనేది తేటతెల్లమవుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా మంత్రులు గాని, హోంమంత్రి గారు గాని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు గాని దీని మీద స్పందించండి. స్పందించడానికి మీకు తీరిక లేకపోవడం చాలా అన్యాయం, చాలా దారుణం. ఈ కుటుంబానికి మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆ కుటుంబం దగ్గరికి వెళ్లి వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ నిందితుడికి కఠినంగా శిక్షించాలి. శిక్ష కూడా, విచారణ కూడా వేగవంతం చేసి తొందరగా శిక్ష పడేట్టుగా చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం కూడా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఆ తల్లి కోరుకున్నట్టుగా ఆ దుర్మార్గుడికి కఠినమైన శిక్ష వేసేట్టుగా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేట్టుగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.